జాను విశ్వతో పెళ్ళైతే అన్నీ మారిపోతాయిరా అని అంటూ ఉండగా, ఎప్పటికీ లైఫ్లో మారంది ఫ్రెండ్షిప్ జాను అని అంటూ ఉంటాడు విశ్వ. ఇక నవ్వుతూ చూస్తూ ఉంటుంది జాను ఆశ్చర్యంగా. ఇక ఎప్పటికీ మారని వాడే ఫ్రెండ్ రా జాను అని అంటూ ఫ్రెండ్షిప్ బ్యాండ్ని తీసి జాను చేతికి కడుతూ ఉంటాడు విశ్వ. హ్యాపీగా చూస్తూ ఉంటుంది జాను. అప్పుడు విశ్వ నోరు తెరిచి జానుతో, ఈ ఫ్రెండ్ని ఎప్పటికీ మర్చిపోవు కదా జాను అని ఆతృతగా అడుగుతుండగా, నో వే, ఎప్పటికీ మర్చిపోను విశ్వ అని జాను అంటూ ఉంటుంది. ప్రామిస్ అని విశ్వ చేయి చాపగానే ప్రామిస్ అని అంటూ ప్రామిస్ చేస్తుంది జాను. జాను చేపై తన చెయ్యి వేసి ఆప్యాయంగా నిమురుతూ ఉంటాడు విశ్వ. అప్పుడే అక్కడికి వచ్చిన జై అదంతా చూసి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక జై దగ్గరికి జాను విశ్వ ఇద్దరు వస్తారు. ఇక జై జానుని మీ ఫ్రెండ్కి స్నాక్స్ టీ ఏది ఇవ్వలేదా అని అడుగుతుండగా, అయ్యో మర్చిపోయాను, ఇప్పుడే తీసుకొస్తా అని వెళ్ళగానే విశ్వ జైతో జానుని ఈ పంజరంలో చిలుకలాగా బంధించావు కదరా అని అంటూ ఉండగా, జాను నాతో తప్ప ఎవరితో మాట్లాడకూడదు అని సైకోలా చెప్తూ ఉంటాడు జై. అది చూద్దాం అని ఛాలెంజ్ చేస్తాడు విశ్వ. ఖచ్చితంగా చూద్దాం, జాను నాతో తప్ప ఎవరితో మాట్లాడదు అని కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటాడు జై. వీళ్ళిద్దరి ఛాలెంజ్ జాను వింటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.